Welcome to S V N news. నా పేరు వనజ.
మిల్స్ విభాగంలో వినతి పత్రాలను అందజేస్తున్న స్టీల్ సిఐటియు మిత్రపక్షాలు గుర్తింపు యూనియన్ ప్రతినిధులు.
నుంచి వస్తా ఉంటే వాళ్ళు అడుగుతూ ఉన్నారు, అంటే రేపు కూడా ఎల్లుండి కూడా ఎవరైనా శాలరీ ఎవరైనా అంటాడు. శాలరీ ఒకటే సమస్య కాదు ఇక్కడ. లేదా మిత్రుడు పరంధామయ్య గారు చెప్పినట్టుగా ప్లాంట్ని కావాలనే మన పన్నెండు వందల చేస్తున్న ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమంలో భాగంగానే బయోమెట్రిక్ తీసుకొచ్చారు. ఆ ఉద్యమంలో భాగంగానే శాలరీస్ ఆపుతున్నారు. ఆ ఉద్యమంలో భాగంగానే డిమోరలైజ్ చేయడం కోసం, నైతికంగా దెబ్బతీయడం కోసం గుర్తింపు మీటింగ్ పిలిచి ఈడిఓస్ బిల్డింగ్కి డీపీ రాలా. ఈడిఓస్ బిల్డింగ్ డీపీ రాకపోవడం అంటే ఎంత కిలోమీటర్ దూరం లేదు. ఈడిఓస్ బిల్డింగ్ ఏమున్నారు, గుర్తింపు నేను ఉంటే అక్కడ యాజమాన్యం ఉంది కిలోమీటర్ దూరంలో, వాడు రాలేదు. మరి అయిపోయింది. అక్కడ ధర్నా ఉంది, సిఐటి కొన్ని వందల మంది వచ్చేసారు కాబట్టి కొట్టేస్తారు తిట్టేస్తారు భయపెడతారు అనుకున్నాం కాసేపు. నిన్న నాలుగు గంటల గుర్తింపు మొత్తం ఎలియన్స్ అంతా కూడా వెళ్ళారు, మీటింగ్కి వెళ్ళారు. సీఎండి కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్, సీఎండి క్యాబిన్లో ఉన్నాడు, సీఎండి మీటింగ్ రాలేదు. దీని అర్థం ఏంటి? గుట్టోడు చూసి కొట్టొద్దు నేను అందరినీ. అది లాక్ రా లాక్ రావట్లేదా? వదిలేస్తావా? కాబట్టి కాబట్టి నిజమే కష్టం ఉంది నీకు, నిజమే కష్టం ఉంది నీకు, కష్టం ఉంది కాబట్టి నా కష్టంలో జీతాలు ఇవ్వలేకపోతున్నా చెప్పు, పిలిచి గుర్తింపు నేను మాట్లాడాలి, కన్విన్స్ అయ్యి. అరే మాట్లాడడానికి నీకు ఈగో, నువ్వు మాట్లాడడానికి సిద్ధంగా లేవు, మీటింగ్ పిలిచి నువ్వే రావు మీటింగ్కి అంటే ఇది కావాలని మన తాలూకా పేషెన్సీని టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఉదాహరణ బయోమెట్రిక్ తీసుకుంటే బయోమెట్రిక్ మనం కోరుకోలేదు. బయోమెట్రిక్ లేనప్పుడు కూడా కంపెనీకి పదివేల కోట్ల రూపాయలు నెట్ ప్రాఫిట్స్ వచ్చింది. నిన్న ఈడో సరిపోతే ఆ బోర్డు ఎలా పరిస్థితి కూర్చుని పద్దె రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదున్నర మిలియన్ డాలర్లు తీశారు కంపెనీలో. పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదున్నర మిలియన్ డాలర్లు వచ్చింది. కరోనా కాలంలోనే మెటీరియల్ వచ్చింది. ఇప్పుడు ఎందుకు లేకుండా పోయింది? కారణం గవర్నమెంట్ విధానాలు. నువ్వు కావాలని షార్టేజ్ చేస్తున్నావు, ప్లాన్ కావాలని చంపేయాలనుకుంటున్నావు, స్లో పాయిజన్ ఇచ్చేట్టు ఇచ్చేస్తాను మీరు ఒక పక్క నుంచి. గంగవరం పోర్టులో కేవలం ఐదు వందల మంది వర్కర్స్ చేసిన గొడవకి, ఆ కనీస వేతనాలు ఏమన్నా గొడవకి, ఇరవై లక్షల రూపాయలు ఏమన్నా గొడవకి ముప్పై ఐదు రోజులు సమ్మె జరుగుతుందా? గవర్నమెంట్నే మొత్తం గడగడలాడించేసి పోర్టును మొత్తం ల్యాండ్ ఓవర్ చేసేసుకున్నారా? స్టీల్ ప్లాంట్ మరి ఎప్పుడైనా చేయగలిగారు? ఎన్ని వేల మంది ఉండి ఓ రోజు సమ్మె చేసాం తప్ప. అంటే ఇది కూడా కావాలని చేసినట్టు కుట్ర. చివరికి ఐదు వందల మంది వాళ్ళు బయట ఉంటే మూడు వేల మంది నానా లోపల ఉంటామంటే వాళ్ళతో పని చేయడం కూడా సిద్ధంగా లేడండి. మనం మధు పెట్టి కొనుక్కున్న డబ్బుల్ని, ఆరు వందల యాభై కోట్ల డబ్బుల్ని కనీసం ఆ మెటీరియల్ అక్కడ పెట్టుకుని మన మెటీరియల్ మనకి ఇచ్చే పరిస్థితి లేదు.
ఏంటంటే సమాధానం లేదు. ఉత్పత్తి లేకుండా చేసి మనకు కనపడింది ఇది. మనకు కనపడింది బయట ఏంటంటే ఇవాళ sixteen mm rebar, twenty mm rebar, twenty five mm rebar బయట మార్కెట్లో మూడు వేల రూపాయలు రండి సార్, మూడు వేల రూపాయలు బ్లాక్ అమ్ముతూ ఉన్నారు. రండి సార్, ఒక రోజు ఒక్క రెండు నిమిషాలు. ఇవాళ బ్లాక్ అమ్ముతూ ఉన్నారు. ఎల్ఎంఎం ప్రోడక్ట్ బయటకు వచ్చిన వెంటనే ఏదో మిర్చి బజ్జీలు, ఆటు బజ్జీలు కొనుక్కున్నట్టుగా టకటక వ్యాన్ల మీద వేసి, లారీల మీద వేసి పట్టుకుపోతూ ఉన్నారు. స్టీల్ మామూలుగానే ఐదు వేల రూపాయలు టన్ను పెరిగింది. ఇది లాభం మనకి. ఐదు వేల రూపాయలు పెరిగింది అంటే బ్లాక్లో మూడు వేల రూపాయలు అమ్ముకుంటున్నారు. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రొడక్షన్ రాదు, అది వెనక్కి రాదని చెప్పి చెప్పేస్తున్నారు ఏకంగా బయట మార్కెట్లో మన కాంపిటేటర్స్.